భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న ఐదో టెస్ట్ ప్రారంభమైంది. సిడ్నీలో జరుగుతున్న ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత భారత్ బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఎప్పటిలాగానే భారత్ టాప్ ఆర్డర్ కుప్పకూలింది. లంచ్ బ్రేక్ సమయానికి 4 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో ఆడటం లేదు. కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా వ్యవహరిస్తున్నారు. శుభమన్ గిల్, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్లు తక్కువ పరుగులకే అవుట్ అయ్యారు. ఇప్పటి వరకు జరిగిన 4 టెస్ట్ మ్యాచ్ల్లో ఒకటి భారత్ గెలవగా మరొకటి డ్రాగా ముగిసింది. 2 టెస్టులలో ఆస్ట్రేలియా విజయం సాధించింది. దీంతో సిరీస్ స్కోరు 2-1గా ఉంది. లంచ్ బ్రేక్ సమయానికి భారత్ 3 వికెట్లు కోల్పోయి 57 పరుగులు చేసింది. ప్రస్తుతం కోహ్లీ క్రీజ్లో కొంత నిలకడగా ఆడుతున్నాడు. ఈ టెస్ట్ మ్యాచ్ నామమాత్రమే అయినా భారత్ టాప్ ఆర్డర్ ఇలా లంచ్ బ్రేక్కు కుప్పకూలిపోవడం షారా మామూలుగానే అనిపిస్తుంది.